రాష్ట్రంలో రైస్ మిల్లింగ్ పరిశ్రమకు సంబంధించి ఓ దినపత్రికలో వచ్చిన కథనాన్ని ఏపీ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. సీఎంఆర్ విషయంలో రాష్ట్ర మంత్రులతో మిల్లర్లు కమిషన్ల కోసం బేరసారాలు కుదుర్చుకున్నారంటూ వచ్చిన వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదని తెలిపారు. రాజకీయ ప్రయోజనం కోసమే ఇలాంటి నిరాధార వార్తలు రాస్తున్నారని ఆరోపించారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఎవరితోనూ ఎలాంటి కమిషన్ ఫిక్సింగ్లు జరపలేదని, మిల్లర్ల మీద ఎవరి ఒత్తిడి లేదని వారు స్పష్టం చేశారు.
ఆంతం కుదేలైపోయిన ఇండస్ట్రీ మీద ఇంకా బురద కార్యక్రమం తప్పించి ఇంకోటి లేదు. దీన్ని మేము మా స్టేట్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. తర్వాత దయచేసి మా మీద ఏమైనా ఎలిగేషన్స్ ఇలాంటివి చేయదలుచుకున్నప్పుడు మేము అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో దయచేసి ఇది ప్రజలతో, అంటే ముఖ్యంగా రైతాంగానికి సంబంధించిన ఇండస్ట్రీ, మాలో కూడా చాలామంది రైతులు ఉన్నారు. ఈ రైతాంగం కోస్టల్ ఏరియాలో ఉండటం వల్ల బోల్డన్ని తుఫాన్లు, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల, లేకపోతే ఇంకేదన్నా మనకు వెసులుబాటు ఇవ్వాలన్నా ప్రతిదీ ఢిల్లీ గవర్నమెంట్ ఒప్పుకోవాల్సిందే. ఇది అంత తేలిగ్గా ఒప్పుకోవటానికి కాదు. ఎందుకంటే ఇక్కడ ఒప్పుకుంటే ఇరవై రాష్ట్రాల వాళ్ళు అడుగుతారు ఇదే విషయం. కాబట్టి వాళ్ళు అంత తేలిగ్గా ఇవ్వలేరు. ఎందుకంటే ఇదంతా ప్రజల డబ్బుతో జరుగుతున్న కార్యక్రమం. సో ఈ మేమేదో హ్యాండ్ టు మౌత్ అంటే జస్ట్ ఉన్న మిల్లు, ఒకప్పుడు వ్యాపారాలు బాగుండేవి, మేమందరం పర్మిట్ల మీద రైస్ ఎగుమతి చేసుకునేవాళ్ళం. ప్రతి చోట సెల్ఫ్ సఫిషియంట్ సెల్ఫ్ సఫిషియన్సీ వచ్చేసింది రైస్. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి బియ్యం తీసుకెళ్ళి అమ్మే పరిస్థితి లేదు ఇవాళ. మన ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అలాంటి చోట్ల తప్పించి ఎక్కడ ఒక్క చోట కూడా రైస్కి డిమాండ్ లేదు. ఇరవై తొమ్మిది రూపాయలు బియ్యం, అది ఓడ మీదకి ఎక్కిచ్చిన రేటు అసలు ఎలా సాధ్యపడుద్ది? దాంతో ఇండస్ట్రీ కుదేలైపోయి ఏదో ఈ సంవత్సరం గవర్నమెంట్ ప్రయోగాత్మకంగా ఈ టెన్ పర్సెంట్ బ్రోకెన్స్తో రైస్ తీసుకుని అది కనుక సక్సెస్ఫుల్గా కనుక చేయగలిగితే ఇక ఫ్యూచర్లో పీడిఎస్ రైస్ కూడా ఇదే క్వాలిటీ రైస్ ఇద్దామని ఒక ఉద్దేశంతో వాళ్ళు ఒక ప్రయోగాత్మకంగా ఈ సిస్టమ్ మొదలుపెట్టారు. సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎరిగి దయచేసి మా మీద ఈ నిందలేసి మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాం.
మరి రాజకీయ కోణంలోనే కనిపిస్తుంది తప్పితే మా వ్యాపార సంస్థలు మా వ్యాపారం మీద రుద్దడం అన్నది కరెక్ట్ కాదు. పేపర్లో అన్నీ కూడా గతం కంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే మాకు గతంలో ఎక్స్పోర్ట్స్ అయ్యి ఉండి ఎక్స్పోర్ట్స్ కానీ ఈ దేశాల్లో ఎక్కడా కూడా మార్కెట్ లేదు. బయట దేశాల్లో ఇండస్ట్రీ కుదేలైపోతుంది అన్న సందర్భంలో ఈరోజు రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీని రైతాంగాన్ని కూడా చాలా ప్రభుత్వం చాలా ఆదుకుంది. అది వ్యక్తిగత ఆరోపణల కింద ఏదో విమర్శించాలని చెప్పి వచ్చినట్టు తప్పితే ఇది పూర్తిగా దీన్ని మరి రాజకీయ ఆరోపణ తప్పితే ఇది మా వ్యాపార సంస్థ మీరు రుద్దడానికి ఎంతవరకు శోభారతి మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు కుదేలైపోయిన ఇండస్ట్రీని ఏదో రకంగా బతికించుకునే స్థాయిలో మేము ఉన్నాం.
వరదలు కానీ తుఫాన్లు కానీ వచ్చిన సందర్భంలో కానీ రైతుకి న్యాయం చేయలేని పక్షంలో పక్క జిల్లాలకి ధాన్యం పంపించడం అన్నది ఆనవాయితీ. మరి ప్రత్యేకించి ఒక రెండు మిల్లులకి ఇచ్చారని చెప్పి రాశారు, కానీ అది అవాస్తవం. ఎందుకంటే ఆ కృష్ణా జిల్లా నుంచి పట్టుకెళ్ళి రెండు మిల్లులు పట్టుకెళ్ళలేదు సార్, నూట పాతిక మిల్లులు పట్టుకెళ్ళలేదు సార్ ధాన్యం. మరి ఇన్ని మిల్లులు పట్టుకెళ్ళినప్పుడు అంటే దానికి ఎన్ని ఆలోచించి చూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.